హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana World. ఆ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు మనం శ్రావణ మాసంలో శివునికి ఈ ఆరు పొరపాటున కూడా సమర్పించవద్దు, అశుభం జరుగుతుంది. ఈ విషయం గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. శివుడికి సమర్పించకూడనివి ఇవే. శ్రావణ మాసంలో శివుని ఆరాధనకు అధిక ప్రాధాన్యత ఉంటుంది. ఈ మాసంలో ప్రతి ఒక్కరూ రోజుకి విశేషమైన ప్రాముఖ్యత ఉంటుంది. శివుణ్ణి ప్రసన్నం చేసుకునేందుకు భక్తులు అనేక వస్తువులు సమర్పిస్తారు. రుద్రాభిషేకం, జలాభిషేకం, పంచామృతంతో అభిషేకం నిర్వహిస్తారు. అయితే శ్రావణ మాసంలో శివునికి ఆరాధించేటప్పుడు కొన్ని సమర్పించకూడదు సమర్పించకూడని వస్తువులు ఉన్నాయి. ఇవి శివుని పూజకు దూరంగా ఉంచాలి. అవి ఏమిటో తెలుసుకుందాం ఇప్పుడు. తులసి. హిందువులకు అత్యంత పవిత్రమైన మొక్కలలో తులసి మొక్క తులసి మొక్క ఒకటి. ఆధ్యాత్మిక పరంగానే కాకుండా ఆరోగ్యపరంగా కూడా తులసికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. అయితే తులసి ఆకులు విష్ణువుకు ప్రీతిక ప్రీతికరమైనవి, కానీ శివుడికి సమర్పించకూడదు. ఎందుకంటే హిందూ గ్రంథాల ప్రకారం తులసి రాక్షసి రాజు జలంధరకు భార్య. విశ్వాసాన్ని రక్షించడానికి శివుడు జలంధరను నాశనం చేశాడు. అందువల్ల శివుడికి తులసి ఆకులు సమర్పించకూడదు. అలాగే తులసి మాలతో శివ మంత్రాన్ని జపించకూడదు. పసుపు. పసుపు లేకుండా ఏ పూజా కార్యక్రమం, శుభకార్యం జరగదు. పసుపు ఎంతో పవిత్రమైనదిగా పరిగణిస్తారు. వైద్య పరీక్షలు, వైద్య లక్షణాలు ఆరాధనలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. కానీ పసుపును శివుడికి సమర్పించవద్దు. ఎందుకంటే శివుడు సన్యాసిగా ప్రపంచిక సు సుఖాల నుండి తనను తాను వేరే వేరు చేసుకున్నాడు. పసుపు సంతానోత్పత్తి, వివాహంతో ముడిపడి ఉంది. అందుకే శివుడికి పసుపు సమర్పించవద్దు. బదులుగా చందనం సమర్పించడం వల్ల శివుని అనుగ్రహం లభిస్తుంది. కుంకుమ, సింధూరం కూడా శివుడికి సమర్పించకూడదు. ఎందుకంటే పసుపు మాదిరిగానే కుంకుమ కూడా సంతానోత్పత్తి, వైవాహిక జీవితాన్ని సంబంధించినది. ఇది శ్రేయస్సులో ముడిపడి ఉన్న దేవతల ఆరాధనకు ఎక్కువగా ఉపయోగిస్తారు. శివుడు నిర్
నిర్లిప్తకు చిహ్నం. అందుకే శివునికి సమర్పించరు. బదులుగా శివునికి భస్మాన్ని సమర్పిస్తారు. చెడిపోయిన బిల్వపత్రాలు, విరిగిన చెడిపోయిన బిల్వపత్రాలు పొరపాటున కూడా శివునికి సమర్పించకూడదు. శుభ్రంగా ఉన్నవి, ఎటువంటి మరకలు లేని మూడు ఆకుల బిల్వపత్రాన్ని మాత్రమే శివలింగానికి సమర్పించాలి. పాడైన పోయి పాడైపోయిన బిల్వపత్రాలు సమర్పించకూడదు, అపరాధన చే చేసినట్టే. కంచు పాత్రలో నీరు. శివుడు అభిషేక ప్రియుడు. నీరు, గంగాజలం సమర్పించడం పవిత్రమైనదిగా భావిస్తారు. అభిషేకం సమయంలో శివునికి గంగాజలం, తేనె, పెరుగు, పంచామృతంతో పాటు మరెన్నో సమర్పిస్తారు. కానీ శివలింగానికి నీరు సమర్పించే పాత్ర కంచు పాత్ర అవ్వకూడదు. కంచు కుండలో నీటిని సమర్పించడం అశుభంగా భావిస్తారు. రాగి, వెండి లేదా మట్టి కుండలు అందుకే మట్టి కుండలు అందుకు ఉపయోగించడం ఉత్తమం. శంఖం ఊదకూడదు. చాలామంది పూజా సమయంలో శంఖాన్ని ఊదడం ముఖ్యమైన ఆచారంగా భావిస్తారు. ఇది చుట్టుపక్కల వాతావరణాన్ని శుద్ధి చేస్తుందని నమ్ముతారు. శంఖాన్ని ఊదుతున్న వ్యక్తి అతని చుట్టూ ఉన్న సానుకూల ప్రభావానికి ప్రభావితం చేస్తున్నందుట చేస్తున్నాడంట. అయితే శివుడికి పూజ చేసేటప్పుడు మాత్రం శంఖాన్ని ఉపయోగించకూడదు. ఎందుకంటే చాలా కాలం క్రితం శివుడు శంఖచూడు అనే రాక్షసుడిని ఓడించాడని చెప్తారు. శంఖం అదే రాక్షసుడు రూపమని నమ్ముతారు. అందుకే శంఖం ఊదడం, శంఖం ద్వారా నీటిని సమర్పించడం మంచిది కాదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేసి నా వీడియోని షేర్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.